ఒక ఆడబిడ్డగా నా మీద ఎంత చేయాలో అంత చేశారు ప్రజాస్వామ్యంలో అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు రౌడీజంతో జరిగిన ఎన్నికలు ఇవి ప్రజలందరూ నాకు సొంత చాలా వరకు సపోర్ట్ చేశారు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు ఈ ప్రజాస్వామ్యంలో ఈ అప్రజాస్వామికంగా జరిగిన ఈ ఎన్నికలు దాని గురించి మనం అనుకోవాల్సిన అవసరం లేదు మొన్న జరిగిన పదకొండవ తారీఖు అందరూ చూసారు ప్రతి ఒక్కళ్ళు ఏం జరిగిందో అందరికీ తెలుసు చెప్పాల్సిన అవసరం లేదు రిగ్గింగులు రౌడీజాలు అదే పైకి వచ్చింది అదే గెలిచింది అది ఒక మహిళ మీద అది ఎంతవరకు న్యాయమో మీరే ఆలోచించాలి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి అంత భయపెట్టి భయాందోళనకు గురి చేసినా కూడా ఒక్కొక్కరు భయపడతారు ఒక్కొక్కళ్ళు ధైర్యంగా ఉన్నారు వాళ్ళు కూడా మనం అనే పని లేదు వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉంటాయి తర్వాత ఏంటనేది కానీ ఇదైతే చెప్పడానికి రానిది చెప్ప నలవి కానిది అనుకోవడానికి కూడా సిగ్గుగా ఉన్నది ఇది ఒక మహిళ మీద ఇలా చేయడం ఎంతమంది వచ్చి ఎంత చేయాల్సిన అవసరం లేదు ఇంతకుముందు లాస్ట్ ఎలక్షన్ ఎలా జరిగింది ఈ ఎలక్షన్ ఎలా జరిగింది అన్ని చోట్ల జరిగిన ఎలక్షన్స్ ఎలా జరిగినాయి ఒక రౌడీ రాజ్యంతో జరిగింది మీరు అందరు చూశారుగా ఇంకా చెప్పాల్సిన పనే ఉంది ఈ రౌడీ యుధం చూస్తున్నారు కదా త్రీ మంత్స్ నుంచి ఫోర్ మంత్స్ నుంచి చూస్తూనే ఉన్నారు మాట్లాడితే అమ్మాయి మాట్లాడింది అంటారు నవ్వితే అంటారు గట్టిగా మాట్లాడితే ఇవాళ ఎందుకు గట్టిగా మాట్లాడింది అంటారు మనం రౌడీ యుధం మాత్రం రోజు చేయొచ్చు ఒక కార్యకర్తకి అండగా ఉండాలి కదా మరి అందరి కార్యకర్తలకి భయపెట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళా వెళ్ళి ధైర్యం చెప్పి అండగా నిలబడి కార్యకర్తల కోసం మాట్లాడిన దాన్ని కూడా తప్పుగా తీసుకున్నారు దాన్ని కూడా బోతద్దంలో చూపించారు ఒక మహిళని ఇలా చేయడం ఫస్ట్ టైం మీరే చూస్తున్నారుగా ఒక మహిళ మీద ఇలా చేయటం దీన్ని గెలిపండ్రు అడ్డదారులు వచ్చి అడ్డంగా చేసి నేను చూసా కదా మొన్న నేను అడ్డం పడ్డాను ఎక్కడికక్కడ అడ్డం పడతానే వచ్చాను చాలా చేసుకుంటా వచ్చాము అది కూడా లేడీస్ని చేసుకొచ్చాం అన్ని చోట్ల లేడీస్ని చేసాం అంత ధైర్యంగా నిలబడి లలిత గారు యూసఫ్ కూడా బోర్బండ మొత్తం నేను తన్నారు రక్తాలు గారేటట్టు గుద్దారు ఇష్టం వచ్చినట్టు చేశారు దీన్నైతే గెలిపనరు చివరికి నేను చెప్పేది ఏంటంటే నైతికంగా నేనే గెలిచాను నా భర్తకు వచ్చిందే వచ్చింది ఇప్పుడు అక్కడ ఏది ఎంఐఎమ్ నాలుగైదు పార్టీలు నిలబడితేనే నా భర్తకి పదహారు వేలు చిల్లర వచ్చింది ఏ పార్టీ లేకోకుండా మేమిద్దరమే ఉన్నప్పుడు అది వచ్చిందంటే రౌడీయజంతో వచ్చింది అది స్వతహాగా తెచ్చుకున్నది కాదు నైతికంగా నేనే గెలిచాను రౌడీయజం గెలిచింది అనేది నాకు సంబంధం లేదు ఈరోజు జూబ్లీల్స్ బై ఎలక్షన్ రిజల్ట్ సందర్భంగా మా జూబ్లీల్స్ ప్రాంత ప్రజలందరూ కూడా దాదాపు ఇరవై ఐదు వేల మెజారిటీతో నన్ను ఆశీర్వదించినందుకు నా ప్రాధ నా ప్రాంత ప్రజలందరూ కూడా ప్రాధాన్య నమస్కారాలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే నమ్మకం నా మీద పెట్టుకొని మా పిల్లోడు మా బస్తీ పిల్లోడు మా కొడుకు మా తమ్ముడు మాకు అండగా ఉంటాడు మా కష్టాలను నిలబడతాడు మా సమస్యలు పరిష్కరిస్తాడని ఎంతో నమ్మకంతో నాకు ఈ అవకాశం కల్పించు వారి సేవ చేసుకోవడానికి ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా కాంగ్రెస్ అధిష్టానం సోనియా మేడం గారు రాహుల్ గాంధీ గారు మల్లికార్జున్ ఖార్గే గారు కేసీ వేణుగోపాల్ గారు అలానే మా ముఖ్యమంత్రి గారు మా ప్రియతమ నాయకులు మా అన్న రేవంత్ అన్న గారికి మా అధ్యక్షులు పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి విశ్వనాథం గారికి అండ్ ఎంటైర్ క్యాబినెట్ మంత్రులందరికీ అండ్ మా ఎమ్మెల్యేలకి చైర్మన్స్కి మా పార్టీ కార్పొరేటర్స్ స్థానిక కార్పొరేటర్స్కు ప్రతి ఒక్క కార్యకర్తకి ఎంతో కష్టపడ్డందుకు వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి మా పార్టీ పెద్దలు నా మీద నమ్మకం పెట్టుకొని నాకు అవకాశం కల్పించినందుకు మా పార్టీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు పార్టీ కార్యకర్తలు ఎంటైర్ కాంగ్రెస్ పార్టీ సిస్టమ్ అంతా జూబ్లీస్లో ఎంతో కష్టపడి కాంగ్రెస్ పార్టీని నన్ను ఇక్కడ గెలిపించుకోవడానికి నిరంతరం కృషి చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్త నుండి ముఖ్యమంత్రి వారికి అధిష్టానం అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఏదైతే ప్రజలు నా మీద నమ్మకం పెట్టుకొని ఇక్కడ అభివృద్ధి చెందుతుందని భవిష్యత్తు బాగుంటుందని నమ్మకంతో ఇచ్చినారో దాదాపు రెండు వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం గతంలో ఇప్పుడు ఈ యొక్క ఎంత మంచి ఆశీర్వదించారు పెద్దలు ముఖ్యమంత్రి గారి దృష్టికి మా ప్రాంత సమస్యలన్నీ కూడా తీసుకెళ్ళి అన్నీ కూడా శాశ్వత పరిష్కారం చేయడానికి నిరంతరం కృషి చేస్తా ప్రజల్లో అంటే గతంలో బీఆర్ఎస్ వాళ్ళు గెలిచినప్పుడు కొన్ని కక్షపూత రాజకీయాలు చేస్తుండే నవీన్యాత దగ్గర అటువంటివి ఉండవు ఈ ఈరోజు వరకే మీరు మేము ఇప్పటి నుండి మనమంతా ఒకటే అందరం కలిసి అందరం కలిసి మన ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడదాం కలిసి పనిచేసుకుందాం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరి మా ప్రా అనేక దుష్ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మా మీద నన్ను నా కుటుంబ సభ్యుల్ని అనేక తప్పుడు ఆరోపణలు చేయడం జరిగింది వాటికి ఈరోజు ఈ సమాధానం మా ప్రజలు వాళ్ళకి ఇచ్చినారు ప్రజలందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ కష్టంలో తమ్ముడుగా కొడుకుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ డెఫినెట్లీ మా ప్రాంతంలో అన్ని స్కూల్స్ గవర్నమెంట్ స్కూల్స్ని అన్నీ కూడా రెనోవేషన్ చేయించి మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటు వాళ్ళ ఫెసిలిటీస్ అందిస్తూ ఆరోగ్య పరిస్థితులు కూడా బాగుండేలా మా జూబ్లీస్ ఒక ఆరోగ్యవంత నియోజకవర్ వర్గంలో ఒక విద్యకు సంబంధించినటువంటి నియోజకవర్గంలో కష్టపడి పనిచేస్తామని తెలియజేస్తాం